కాంగ్రెస్ అరాచక పాలనతో రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు ఖమ్మం బీఆర్ఎస్ నేతలు తాతా మధు, మాజీ MLA sandra వెంకటవీరయ్య తెలిపారు. బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నట్లు ఆరోపించారు. కాంగ్రెస్ పాలనపై దృష్టి పెట్టాలని వారు సూచించారు. ఏడాది పాలనలో ప్రజలకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. ఈ సందర్భంగా ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నేతలు మీడియాతో మాట్లాడారు.
పోలీస్ స్టేషన్కి ప్రతి మంత్ ఇచ్చే అలవెన్స్ కూడా బంద్ చేశారు సార్ అని చెప్తున్నారు. అంటే ప్రతి వర్గం అసంతృ అసంతృప్తిగా ఉంది. ఈ అసంతృప్తిని బీఆర్ఎస్ పార్టీ ఛానలైజ్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని చెప్పేసి నాయకులను అరెస్ట్ చేసే కార్యక్రమానికి మొదలుపెట్టారు. ఒక్కటే చెప్పదలుచుకున్నాం revanthreddy గారికి, నీకు ప్రజలు అధికారం ఇచ్చింది నువ్వు ఇచ్చిన వాగ్దానాలను చూసి మోసపోయి నీకు అధికారం ఇచ్చారు. నీ వాగ్దానం నెరవేర్చుకుంటావా, లేకపోతే చరిత్రలో ప్రజా ద్రోహిగా మిగులుతావా? నిన్ను వెంటబడి తరుముతాం. ఖచ్చితంగా నీవిచ్చిన హామీలు నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. మీ తాటాకు చప్పుళ్లకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు, మీ ఉడత ఊపుళ్లకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు. మాకు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు. ఒక్కసారి మేము జైలు బరోకు పిలిపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న జైలు సరిపోవు, నీ పోలీసులు సరిపోరు. అందుకోసం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేసుకోండి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయండి. అలాగే ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం అనేది శాశ్వతం కాదు. ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రత్యేకించి పోలీసు వారికి చెప్తున్నాం, మీరు అనుకుంటున్నారు మీకు ఈ ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చేమో, తర్వాత కూడా మీ ఉద్యోగం ఉంటుంది. మీ ఉద్యోగం భద్రతగా ఉండాలని కొంతమంది అధికారులు మీ రిటైర్మెంట్కి దగ్గరలోనే ఉన్నాము, మాకు ఇంకో సంవత్సరం అయితే ఆగిపోద్ది, రెండు సంవత్సరాలు అయితే ఆగిపోద్ది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేనంటే విర్రవీగుతున్నారు. ఒక్కటే ఈ మీడియా ద్వారా హెచ్చరించదలుచుకున్నాం, మీరు రిటైర్ అయినా కానీ మీ మీ ఎవరైతే ప్రజలకు ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, బీఆర్ఎస్ మీద అకారణంగా దౌర్జన్యం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టారు, వాళ్ళందరూ కూడా మీరు రిటైర్ అయినా గల్లాబట్టి గుంజకొచ్చేసి ప్రజా కోర్టులో మీకు శిక్ష వేయటం అనేది గ్యారంటీ. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ యొక్క డ్యూటీలు చేయండి అని తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అనేది శాశ్వతం కాదు, రాజకీయాలు శాశ్వతం కాదు. వారు కాంగ్రెస్ పార్టీ అధికారం నాయకులకి మీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ పోలీసు ఉద్యోగులు అడుగులకు మడుగులు వత్తొద్దని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల కార్యకర్తలందరికీ కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ ఇచ్చేటువంటి రాబోయేటువంటి పోరాటాలకి మీరందరూ సన్నద్ధం కావాలి.
మనం ప్రజల కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేరే వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పోరాటాలు ఖచ్చితంగా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఆ పోరాటానికి మీరందరూ సన్నద్ధం కావాలని ఈ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రేణులందరికీ కూడా నేను పిలిపిస్తున్నాను.
kcr గారు వెయ్యికి పైగా గురుకులాలు పెట్టి వాటి ఇంటర్మీడియట్కి అప్గ్రేడ్ చేసి డిగ్రీలో కూడా మహిళల డ్రాప్ అవుట్స్ పడిపోతున్న ఇంటర్మీడియట్ తర్వాత మరి తక్కువ వయసులోనే పెళ్ళిళ్ళు అవుతున్నాయని ఆలోచించి డిగ్రీలో కూడా మహిళా రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలలు పెట్టి ఇవాళ గురుకులాన్ని ఒక ఉన్నత స్థానంలో ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తున వాటి యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచితే మీరు ఇలా అధమ స్థానంలో ఆ మెయింటెనెన్స్ లేక ఇలా అంబేద్కర్ పాఠశాలలు దెబ్బతినిపోతున్నాయి, ఆ గురుకులాలు మొత్తం కూడా దెబ్బతింటున్నాయి. మీరు అంబేద్కర్ గారి పేరు మీద ఎస్సీ ఎస్టీలకు దళిత బంధు పథకం కంటే మెరుగైన పథకం తెస్తామని చెప్పారు. ఈ సంవత్సర కాలంలో ఆ పథకం జాడలేదు, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది. అంటే మీరు పథకాలు కింది వర్గాలకు ఏదైతే మీరు చెప్తున్నారో ఆ పథకాలను ఒక తప్ప నిర్వీర్యం చేస్తూ వారి ఆశయాలకు తూడ్చుపట్టే పరిస్థితి కనపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా హైదరాబాద్లో పెట్టిన అంబేద్కర్ గారి విగ్రహం ఒక పార్టీదో ఒక వ్యక్తిదో కాదు, ఈ వ్యవస్థది మన సమాజాన్ని. అది గమనించి ఇప్పటికైనా తప్పును తెలుసుకొని అక్కడ మంచిగా ఏర్పాటు చేసి ప్రజల సందర్శనార్థం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఉంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి తెలుగు తల్లి విగ్రహం ఉండేది, అదేవిధంగా భారతదేశంలో భరతమాత విగ్రహం ఉన్నది. ఈ విగ్రహాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా రూపు మార్పలే, వాటి ఆకారం మార్పు జరగలే. ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజులు తెలుగు తల్లి విగ్రహం ఉన్నది. భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఆ విగ్రహాల ఆకారం మార్చట్లే. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపుమార్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరేదో కొత్త రకంగా మరి తెలంగాణ తల్లి అంటే పేదరికంలో ఉండాలా లేకపోతే ఏదో నిర్జీవంగా ఉండాలని మీకు ఎందుకు కనపడుతుందో అర్థం కావట్లేదు. ఎందుకు తెలంగాణ తల్లి ఉన్నతంగా ఉండి మంచిగా దర్శనమిస్తే మీకు ఎందుకు కళ్ళలో మరి కనపడట్లేదో దీన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు పరిపాలన మార్పు తేవాలి తప్ప విగ్రహంలో మార్పు తెస్తే మీకు మంచి పేరు రాదు. ఈ విషయాన్ని కూడా గమనించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా అంబేద్కర్ గారి విగ్రహాన్ని వెంటనే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రజల సందర్శనార్థం తక్షణమే తెలిసి తెలవాలని, లేకపోతే మీరు యావత్ సమాజం అంబేద్కర్ వాదుల యొక్క హృదయాల్లో చిత్రీకరించుకునే పరిస్థితి వస్తుంది. ఆ విషయాన్ని గమనించాలని.